వాడి బర్త్డేకి ఇండియన్ Jersey పొద్దున అడిగాను కదా.
బాబు, ఓనర్తో మాట్లాడమని చెప్పాను కదా, వెళ్ళావా?
లేదు, రేపు చేస్తా. వాడు నన్ను ఎప్పుడు ఏం అడగలేదు సార్.
లాయర్ దగ్గరికి వెళ్ళావా?
రేపు వెళ్తా.
ఉండాలి కదా, ఎప్పుడు వెనకేసుకొస్తారు, మీరు అడగండి.
రే, నీ అంత టాలెంట్ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను, కానీ డిసిప్లిన్ లేకుండా ఎదిగిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా చూడలేదు. ఇంకోసారి ఇది రిపీట్ అయితే ఊరుకొని చెప్తున్నాను. గో. ఆడిలాగా టాలెంట్ ఉన్న వాళ్ళని చాలా మందిని చూశానని చెప్పాను కదా. అదబద్ధం. ఇన్ని రోజుల నా కెరియర్లో ఒక్కళ్ళని కూడా చూడలేదు. He's different.
పాపా, there's someone I love. బాబు, నీతో ఒక విషయం చెప్పాలి.
చోటు సాస్లేకే.
బాబు విను బాబు, సీరియస్గా మాట్లాడుతుంటే.
చెప్పు.
నిన్న డాడీకి మన సంగతి చెప్పేశా.
చెప్పేశావా?
ఏంటంత నార్మల్గా రియాక్ట్ అయ్యా?
ఏంటి చెప్పేశావా?
ఓవర్ యాక్షన్ చేయకు, సీరియస్గా విను బాబు. డాడీతో నువ్వు ఒకసారి మాట్లాడు బాబు, లేదంటే నిన్ను కలవడం నాకు చాలా కష్టం అవుతుంది. ఇంట్లో రోజు ఏమని చెప్పొస్తాను? మన పెళ్లికి ఒప్పించగలనని నమ్మకం కూడా నాకు లేదు. నిన్ను ఒకసారి చూస్తే గ్యారంటీగా ఒప్పుకుంటారు. తాగేసి మూత ఓపెన్ చేసుకుని మొత్తం తాగేసి. ఇంత ఇంపార్టెంట్ విషయం చెప్తుంటే సాస్ గురించి టెన్షన్ పడుతున్నావు చూడు.
ఇదిగో ఇటు చూడు,
నో
నా వైపు చూడు,
నో
నా మాట విను సారా. సమోసాలు చల్లారిపోతున్నాయి.
No, I cannot take him into my home.
Papa, you don't even know him. Just give him a chance నా.
Sarah, if my own daughter marries a person from another religion, బయట నా మొహం ఎలా చూపించగలను?
పాల్ గారు, మనం పెద్దవాళ్ళం, పెద్దరికంగా ఆలోచించి మాట్లాడుకుంటే అన్ని విషయాలు సర్దుకుంటాయి. కోపంతో ఏం సాధిస్తాం చెప్పండి? అర్జున్కి ఎవరూ లేకపోయినా అన్నిటికీ నేనున్నాను.
Ask him to convert.
No Papa, he will not. No, నా కోసం అర్జున్ ఏవి మార్చుకోవడం నాకు ఇష్టం లేదు.
అది కాదు.
I love him as he is.
No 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 కోప్పడకమ్మా, నాన్నగారు కదా, ఏదో ఆవేశంలో అంటున్నారు.
వాడంటే నీకెందుకు ఇంత పిచ్చి? After all he's a local cricketer, nothing more. కొంచెం టాలెంట్ ఉన్నా ఈ ఏజ్ కల్లా నేషనల్ టీమ్ కి సెలెక్ట్ అయ్యి ఉండేవాడు.
ఏం మాట్లాడుతున్నావు? నీకు అసలు బుద్ధుందా? అర్జున్ గేమ్ గురించి ఏం తెలుసు నీకు?
What is this?
నువ్వు
How dare he? What does he mean by that? Sarah, where are you going? Wait.
Thanks. ఇంటి ఊరు వెళ్తున్నావా? వెళ్ళి స్నానం చేసి వస్తాను, పెళ్ళి చేసుకుందాం.
కట్టేంటి? ఏమైంది బాబు?
ఏం లేదు, నేను క్రికెట్ మానేద్దాం అనుకుంటున్నాను సార్.
నువ్వు క్రికెట్ వదిలేయడం ఏంటి? It's your life.
లేదు సార్, నాకు ఇప్పుడు నువ్వు ఉన్నావు, నాకు అది చాలు.
Thank you. Lawyer దగ్గరికి ఈరోజు వెళ్ళడం మర్చిపోకు.
Getting lots of complaints nowadays. What's happening with you all?
Good morning sir.
What's your shift time?
Eight o'clock sir.
ఇప్పుడు టైం ఎంత అయింది?
I'm sorry sir, ఇంట్లో నైట్ పవర్ లేదు.
మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని మీ ఇంట్లోనే డీల్ చేసుకోండి. అవి సాల్వ్ అవ్వకపోతే ఉద్యోగం మానేయండి. I don't want to listen to any of those things here.
Okay sir.
All of you get back to your work.
పట్టించుకోకు సారా, వాడి సంగతి మనకు తెలిసిందే కదా.
Yeah.
Come.
ఏమైంది? మళ్ళీ మన గొడవ అయిందా ఇంట్లో?
గొడవ అంటే మా ఇంట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవడం అది ఉండదు. నేనే అరుస్తాను, నేనే బాధపడతాను, నేనే ఏడుస్తాను. పెళ్లికి ముందు ఇలా ఉండేవాడు కాదు లక్ష్మి. ఒక్కోసారి దీనంతటికి కారణం నేనే అనిపిస్తుంది. ఇంట్లో ప్రెషర్ పెడుతుంటే పెళ్లి చేసుకోమని అర్జున్ని ఫోర్స్ చేశాను. నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వగానే క్రికెట్ వదిలేశాడు. కానీ తర్వాతే నాకు తెలిసింది, అప్పుడు వదిలేసింది క్రికెట్ని కాదు, పెళ్లికి ముందు నేను ప్రేమించిన అర్జున్ని అని.